Congress party MLA Komatireddy Rajagopal Reddy సారుకు మంత్రి పదవి ఇస్తామని అప్పట్లో ముఖ్యమంత్రి ఎనుముల రేవంతాలు సారు మాట ఇచ్చిండట. మొన్నటిదాకా కూడా మంత్రి పదవి ఇస్తారు ఇస్తారని ఆశ పెట్టి ఆశపడ్డోరి నోట్లే పాసుపడ్డట్టు చేసిండట. మాటిస్తే తప్పడని చెప్పుకునే ముఖ్యమంత్రి సారు అట్లా చేసిండా అంటే ఇనుండ్రిగో. అయ్యా మునుగోడు MLA Komatireddy Rajagopal Reddy sir చెప్పుండ్రి.
మీరు ఇస్తానని హామీ ఇచ్చిండ్రు, ఇస్తారా ఇవ్వరా అది మీ ఇష్టం. అవకాశం వస్తే ఎప్పుడన్నా నేను కూడా సీనియర్ని కాబట్టి, తెలంగాణ ఉద్యమంలో ఉన్నా కాబట్టి, నాకంటే జూనియర్లకు నిన్న మొన్న వచ్చిన ఇతర పార్టీ వాళ్ళందరికీ ఇచ్చారు కాబట్టి.
ఇన్నరా రాజాలు సార్ ఏమంటుండో ఇంకా మస్తుగానే అన్నాడు, మొత్తం ముచ్చటినుండ్రి.
మీరు ఎంపీ గెలిపించమంటే గెలిపించినాం, పార్టీలకు రమ్మంటే మిమ్మల్ని నమ్ముకొని వచ్చినాం. ఇస్తారా ఇయ్యరా అది మీ ఇష్టం. కానీ నేను మాత్రం పదవుల కోసం ఎవరింటికి పోయి కాలు మొక్కి మనసు చంపుకొని దిగజారడం మాత్రం జరగదు పని బతుకున్నాగా.
అయ్యా cm revanth సారు, మరి కోమటిరెడ్డి రాజాలు సారుకు కూడా మంత్రి పదవి ఇస్తామని అన్నారట. ఇప్పుడెందుకు మంత్రి పదవి ఇయ్యలేదో కూడా చెప్తారా? కాంగ్రెస్ పెబ్బలకు పోవలసిన ముడుపులు బ్యాగులు ముట్టలేదని గిట్లా రాజాలు సారును దగ్గరికి రానిస్తలేరా? లేకుంటే షే పార్టీ లీడర్లకు మర్యాద మంచిగా చేస్తలేడని గిట్లా మినిస్టర్ పోస్టు ఇయ్యలేదా అని అనుకుంటుర్రు. అయినా రాజగోపాల్ రెడ్డి సారు, మంత్రి పదవి కోసం ఇంత మండిపడుతున్న మీరు ప్రజల గురించి కూడా ఆలోచన చేస్తే మీ మునుగోడు ప్రజల గోడు వాపితే జనమే ముంగడికొచ్చి మీకు మంత్రి పదవి ఇచ్చేదాకా పోరాటం చేసేటోళ్ళు కదా. అట్లా చేయకుండా ఇట్లా మాట్లాడు ఏందో మీకే తెలవాలి. మంత్రి పదవి రాకుంటే మీకే ఇంత మంట ఉంటే మీరు ప్రజలకిస్తామన్న పథకాలు ఇవ్వకుంటే వాళ్ళకు ఎంత కోపం ఉంటుందో ఆలోచించురి సారు. ఈ ముచ్చటంతా మీకు తెలియంది కాదు, యాద్ చేస్తున్నాం అంతే అంటుర్రు ఈ ముచ్చటిన్నోళ్ళు.